Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో rayalaseema స్పెషల్ uggani ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. ఇక్కడ నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ బొరుగుల్ని తీసుకున్నాను. ఈ టూ హండ్రెడ్ గ్రామ్స్ బొరుగులు అనేవి ఫోర్ మెంబర్స్ కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు ఈ బొరుగుల్ని వాటర్లో వేసేసుకుందాము. ఆ పెద్ద బౌల్తో టూ బౌల్స్ అయిపోయినాయి నాకు. ఇప్పుడు ఎక్కువసేపు ఉంచుకుంటే ఒక టూ మినిట్స్ అలా వాటర్లో ఉంచేసి టూ టూ త్రీ మినిట్స్ ఉంచి తర్వాత మనం వాటర్ అన్ని పిండేసి ఈ బౌల్ పక్కన వేరొక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో పోపు గింజలన్నీ వేసేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు, తర్వాత ఒక ఎండుమిర్చిని కూడా వేసేసుకొని తర్వాత ఒక టూ స్పూన్స్ వేరుశెనగ పప్పును కూడా వేసేసుకొని ఇవి మాడకుండా లైట్గా ఫ్రై అయ్యేటట్టుగా చూసుకోవాలి. మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసేసుకుంటే ఇవి త్వరగా మాడకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ విధంగా ఇవి ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ పీసెస్ని యాడ్ చేసేసుకుందాము. తర్వాత ఒక రెండు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేస్తే మనకి ఆనియన్ పీసెస్ కూడా త్వరగా ఫ్రై అయిపోతాయి. తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకుందాము. ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఈ ఆనియన్ పీసెస్ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ టమాటాని కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. మనకి ఈ టమాటా అనేది బాగా మగ్గిపోవాలి. ఇప్పుడు ఇది మూత పెట్టేసి మనం టమాటా మగ్గేలోపు ఈ ఉగ్గానికి కావాల్సిన ఉగ్గాని పౌడర్ని రెడీ చేసేసుకుందాము. దీనికోసం ఒక నాలుగు స్పూన్ల వరకు పుట్నాల పప్పు తీసుకుంటున్నాను. తర్వాత మూడు ఎండుమిర్చిని తీసుకుందాము. ఎండుమిర్చి కారాన్ని తగ్గట్టుగా తీసుకోండి. తర్వాత ఒక రెండు వెల్లుల్లి రెబ్బలను కూడా తీసేసుకొని దీన్ని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టి ఇట్లా ఉగ్గాని పౌడర్ రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి టమాటా కూడా మగ్గిపోయి ఉంటుంది. చూడండి, ఈ విధంగా టమాటా అనేది ఇంకొంచెం మగ్గాలి. టమాటా అనేది ఈ విధంగా మగ్గిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని మనం రెడీ చేసేసుకున్న ఉగ్గాని పౌడర్ని యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా పిండి పెట్టుకున్న బొరుగులను కూడా యాడ్ చేసేసుకొని ఇక ఈ బొరుగులంతా మనకి బాగా వేడిపడాలి. స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని వీటిని ఈ పొడి అంతా దానికి పట్టేలాగా మిక్స్ చేసేసుకొని ఒకసారి సాల్ట్ అనేది సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలండి. సరిపోకపోతే ఇక్కడ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నాకు కరెక్ట్గా సరిపోయింది. తర్వాత కొంచెం లెమన్ జ్యూస్ని కూడా పిండేసుకొని పైనుంచి కొత్తిమీర చల్లుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన rayalaseema స్పెషల్ uggani అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ఈ ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే please like, share and subscribe to our channel. Thank you for watching.